ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినమనగా డిసెంబర్ నెల 7వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం పరిశుద్ధాత్మ చేత నింపబడిన మరియ. పరిశుద్ధాత్మ చేత నింపబడిన మరియ. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 42 వచనం. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ చక్కని గంభీరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి మాటలు సెలవిచ్చింది ఆ ఎలిజబెత్ మరియమ్మ ఎలిజబెత్ యొక్క గృహాన్ని దర్శించినప్పుడు ఆ ఎలిజబెత్ మరి యొక్క వందన వచనం వినగానే ఆమె గర్భంలోనే శిశువు గంతులు వేశాను. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకున్నదై బిగ్గరగా ఇట్లా అన్నట్లుగా చూస్తున్నాం. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడినవాడు దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడినని మరి దేవుని వాక్యం లూకా సువార్త మొదటి అధ్యాయం 40 నుంచి మీరు చదివినట్లయితే ఆ యొక్క చరిత్ర అంతా కూడా మనకు కనబడుతుంది. దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాల్లో తల్లి అయిన మరియను ప్రపంచవ్యాప్తంగా అందరూ జ్ఞాపకం చేసుకున్నటువంటి మరి చక్కని తల్లి, మరి యవనస్తురాలు, దీనురాలు, ప్రభుకు లోబడినటువంటి బిడ్డ, దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి చక్కని పరిశుద్ధమైనటువంటి కన్య పరిశుద్ధాత్మ చేత నింపబడ్డది. మరి నిజంగా ఎంత ధన్యకరం అండి. ఎలిజబెత్ గృహంలోకి ప్రవేశించి వందనాలు చెప్పగానే గర్భంలో ఉన్నటువంటి యోహాను శిశువు గంతులు వేసినట్లుగా చూస్తున్నాం. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డలారా, క్రిస్మస్లో ఇలాంటి అద్భుతాలు మనం చూస్తున్నాం. ఇలాంటి చక్కని ధన్యకరమైనటువంటి బిడ్డలు మనం చూస్తున్నాం. మరియమ్మ గారు తను ఎంతో అదృష్టవంతురాలు గ్రహించుకున్నది. ఎలిజబెత్ గృహంలోనికి ఆమె ప్రవేశించినప్పుడు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డది. ఆత్మయందు జీవించేవారు ఆత్మ విషయం మనం ఎరుగని రీతిగా ప్రతిస్పందిస్తారు. మరి నీ గృహంలో పరిశుద్ధాత్మ ఉందా దేవుని బిడ్డ? మీ గృహంలో మీరందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారా? లేకపోతే ఏదో తాత్కాలికమైనటువంటి ఉద్రేకంతో ఏదో క్రిస్మస్ పండగ వచ్చిందని పండగ చేసుకోవాలని ఉద్రేకమైన ఆత్మతో ఉన్నావా? అయ్యే అంత విచారం అండి. మరియమ్మ తాను ఎరుగని సత్యాన్ని వెంబడిస్తున్న స్త్రీ. ఆమె ఈ లోకంలో గొప్పదవుతుందని ఎన్నడూ ఎదురు చూడలే. మరియమ్మ ప్రభు మార్గం ఎదిగినది. ప్రభు దాన్ని గుర్తించాడు. దేవుడు తన వాక్యం విధేయులయ్యే వారి కొరకు ఎదురు చూస్తున్నాడు. ఈనాడు యవనస్తుల్లో విధేయత కనబట్టలేదండి. ఈ బిడ్డ ఆ మరియమ్మ గారు యవనస్తురాలు, పరిశుద్ధురాలు. ఎందుకనగా దేవుడే వారిని ఉపయోగించుకోగలడు. ఎవరంటే దేవునికి విధేయులైన వారిని. చివరిగా దేవుని వాక్యమునకు విధేయులు అవ్వాల్సిన విషయం వచ్చినప్పుడు మరియమ్మ ఆయన వాక్యమునకు విధేయురాలై దేవుని ఎంతగానో తృప్తిపరిచింది. యవన బిడ్డ, యవనస్తులారా, మీరు మీ తల్లిదండ్రులకు విధేయులవుతున్నారా? మీ పెద్దలకు, దైవజనులకు విధేయులవుతున్నారా? దేవునికి విధేయులవుతున్నారా? ఈ లోకంలో ప్రఖ్యాతిగాంచిన వారిగా మనం మారడానికి మనం ఎన్నడూ ఆయన వాక్యమునకు విధేయులం కాము. మనం దేవుని వాక్యం విధేయులు కావాలి. ఎందుకనగా దాని యందు ఆశీర్వాదం ఉంది. క్రిస్మస్ యవనస్తుల యొక్క చరిత్ర, వారు దేవుని చిత్తమందు జీవించి నడిచిన వారు. దేవుని చిత్త ప్రకారం నడిచే యవనస్తులు చరిత్రాత్మకులు అవుతారు, చరిత్రను సృష్టిస్తారు. ఎలిజబెత్, జకరియా వృద్ధులు సమస్తమైన దేవుని ఆజ్ఞల్లో నిందారహితులుగా నడిచిన వారు. వారి వృద్ధాప్యమందు పరిపూర్ణులుగా నడిచారు. మరియమ్మ ఎలిజబెత్ల బంధు జనులు విశ్వాసంలో ఉన్నత మెట్టు ఈ బంధువుల్లో కనబడుతుంది. ఎలిజబెత్, జకరియా వారి వృద్ధాప్యను సంపాదించిన పరిపూర్ణత మరియమ్మ యోసేపులు వారి యవన దినంలోనే సంపాదించారు. దేవుడు యవనస్తుల కోసం ఎదురు చూస్తున్నాడు. యవన బిడ్డ, నీ జీవితం ఎలాగుంది? పరిశుద్ధంగా ఉందా? విధేయతగా ఉందా? ప్రభుకు విధేయులుగా ఉంటున్నారా? లేకపోతే అవిధేయులుగా మీ క్రిస్మస్ దినాలు పండలు పబ్బాలు చేసుకుంటూ తిని త్రాగి ఎంజాయ్ చేస్తున్నారా? అయ్యో, ఎంత విచారం అండి. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి అలాంటి యవనస్తులు, విధేయులైన యవనస్తులు ప్రభువు కావాలంటే అలాంటి వారి మీదనే దేవుడు ఆధారపడతాడు. హిజ్కియా వెనక్కి తగ్గినప్పుడు మనిషే పుట్టాడు. మనిషే దేశం ఎంతగా నాశనం చేశాడు అనగా ఎవరును దాని మొదట మెట్టుకు ఎత్తలేకపోయారు. కానీ పైన చెప్పబడిన కుటుంబాలు ఉన్నతమైన విశ్వాసపు మెట్టుకు ఎదిగారు. యోసేపు యొక్క కలలు, ఎలిజబెత్ యొక్క మాటలు ఎంతో ప్రవచనాత్మకమైనవి. క్రైస్తవ చరిత్రలో విశ్వాసం ఉన్నత మెట్టుకు ఎదిగినప్పుడే గొప్ప కార్యాలు జరిగినవి. జాన్ వెస్లీ యొక్క తల్లిదండ్రులకు లోతైన విశ్వాసం ఉంది. యవనస్తుల విశ్వాసం ఎల్లప్పుడూ ప్రతిఫలిస్తుంది. లూకా సువార్త మొదటి అధ్యాయం 75వ వచనంలో మన జీవితకాలం అంతా నిర్భలమే ఆయన సన్నిధిని పరిశుద్ధంగాను నీతిగాను ఆయన సేవింపను అనుగ్రహించటకును ఈ రక్షణ కలుగు చేస్తాను. ఈ విధంగా ప్రార్థనకు కలుసుకోవడం ద్వారా మనం ఒకరికొకరు విశ్వాసం ఎదుటకు సహాయం చేస్తుంది. ఎలాంటి కుటుంబాలు ఇవ్వండి, ఇలాంటి విశ్వాసం ఏదండి? ఏలియా ఎలీషా కాలంలో మట్టుకే మనం ప్రవక్తల గుంపు గురించి, ప్రవక్తల కుమారుల గురించి పిలువబడడం చూస్తాం. పాపం దానివల్ల కలుగు మరణం మొట్టమొదటి స్త్రీ ద్వారా వచ్చింది. మరి ఒక స్త్రీ ద్వారా దేవుని కుమారుడును జీవమును సమాధానం తెస్తూ వచ్చాడు. యేసు ప్రభువారు మరియమ్మ యొక్క జాగ్రత్తలో పెరిగాడు. ఆమె ఆయనకు దేవుని వాక్యము నేర్పించింది. ఎలిజబెత్ కూడా తన కుమారునికి దేవుని వాక్యం నేర్పించింది. ఆమె ఆ వాక్యమును పరిపూర్ణంగా విధేయురాలైంది. యోసేపు, జకరియా ఈ స్త్రీల విశ్వాసమును బలపరిచారు. ఈ గృహాల్లో గొప్ప పొందిక ఉన్నది, ఐక్యత ఉంది, ప్రేమ ఉంది, సమాధానం ఉంది. ఏ గృహములో ఇలా విధేయులై పరిశుద్ధులై తమ బిడ్డలకు వారి దేవుని వాక్యాన్ని బోధించి దేవుని వాక్యాన్ని పెంచుతారు. అలాంటి గృహాల్లో సమాధానం, ఐక్యత, ప్రేమ, మరి పరిశుద్ధాత్మ పూర్ణత ఉంటుందండి. ఈ కుటుంబం గురించి మనం చదివినప్పుడు నూతన ప్రాంతంలోకి ఎదుగుతాం. ఎలిజబెత్ గృహంలో మరియ 3 నెలలు ఉండేది. అక్కడ ఆత్మీయ వాతావరణం సరి అయిన స్థితిలో ఉంటే తప్ప పరిశుద్ధాత్మలో నింపబడిన ఒక స్త్రీ కూడా అక్కడ ఉండలేదు. ఇలాంటి ఎలిజబెత్ గృహం, మరియమ్మ ఎలిజబెత్ వారి పూచిని తన కుమారుల ద్వారా నెరవేర్చారు. దేవునికి స్తోత్రం. సత్యమునకు నీతికి యోహాను ఒక హతసాక్షిగా మారినాడు. ఆయన అరణ్యంలో ఎదిగాడు. యోహాను యొక్క తల్లిదండ్రులు అతని మరణం చూసే వరకు నిలిచి ఉండలేదు. మరియమ్మ తన కుమారుని యొక్క మరణమును పునరుద్ధానం చూసింది. పరిశుద్ధాత్మ నూతనంగా పొందినటువంటి వారిలో ఆమె ఒకరే. వారు లోకమును వణికించారు. సంవత్సరం వెంబడి సంవత్సరం క్రిస్మస్ మనకు వస్తుంది. దేవుని నమ్మకత్వం, దేవుని యొక్క ఉద్దేశపూర్వకమైన స్థితి, ఆయన ఉన్నతమైన ఏర్పాట్లను బలహీనలైన మన ద్వారా నెరవేరుస్తున్నాడనే విషయాన్ని అది జ్ఞాపకం చేసుకుంది. బలహీనమైన మనం కూడా ఆయన మహిమార్థం జయించగలమనేది దేవుడు మనం తెలుసుకోవడానికి సహాయం చేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. ఈ క్రిస్మస్ దినాల్లో తల్లి అయినటువంటి మరియను మేము జ్ఞాపకం చేస్తున్నాము నాయన. మరియ, యోసేపులు, ఎలిజబెత్, జకరియాలను బాప్తిసం ఇచ్చి యోహాను జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. నిజంగా వారు ఎంత ధన్యులు నాయన, వారు ఎంతగా విధేయులయ్యారు నాయన. ఈ వాక్యం ఉంటున్న అనేక మంది యవనస్తులు ప్రభువా మీకు విధేయులయ్యటకు సహాయం చేయండి తండ్రి. తల్లిదండ్రులు విధేయులైతే నాయన బిడ్డలు విధేయులవుతారు నాయన. మా తండ్రి ఆ రీతిగా విధేయులు అవ్వడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి పరిశుద్ధాత్మ చేత వారి గృహాలు నింపబట్టుకు సహాయం చేయండి తండ్రి. మరి ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభ దినాలు జరుపుకునే బిడ్డలు బాగుగా దీవించండి. వారి యొక్క హృదయవాంఛలు తీర్చి వారు రక్షణ వెల్లోకి వచ్చినట్టు చేయండి తండ్రి. మా తండ్రి ఈ క్రిస్మస్ దినాలు రోగాలతో, వ్యాధులతో, సమస్యలతో, కష్టాలతో ఎంతమంది అయితే నాయన హాస్పిటల్లో, ఇంటెన్సివ్ కేర్లు, ఇంకా మరి ఆర్థిక సమస్యలతో, మరి బిడ్డల వివాహాలు కాక మరి ఈ రీతిగా సమాధానంతో బాధపడుతున్నారు. అట్టి గృహాల్లో నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమ ప్రకటిస్తున్నాము నాయన. ఆరోగ్యం ప్రకటిస్తున్నాము నాయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూలుగా అమరు పరిచయం చేస్తున్న దినదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని ఈ క్రిస్మస్ దినాలు వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి నాయన. ఈ చలి దినాలు వారిని కృపలో భద్రపరచమని నాయన. ఈ చలి దినాలు అనేక మంది మరో స్వదేశ విదేశాల బిడ్డలు దగ్గులతో, రంపలతో, జ్వరాలతో, ఆయా బలహీనతతో బాధపడుతుండగా ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చెంపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి.
ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన ఆయా స్థలాల్లో జరుగుతున్నటువంటి క్రిస్మస్ కూడికలను దీవించి ఈ దినాలు అనేక మంది రక్షణ వెలుగుకు వచ్చేటట్టు చేయమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.